Hi everyone, how are you? Welcome to our channel Learn with Lahema. Today's వీడియోలో చిన్న చిన్న తెలుగు సెంటెన్సెస్తో ఇంగ్లీష్ నేర్చుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. Okay, let's get into our video. అందరూ మీలాంటి వారు కాదు. అందరూ కూడా మీలాంటి వారు కాదు అని చెప్తుంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో all are not like you. All are not like you. Next one is అడ్డంకిగా ఉండకండి. మీరు అడ్డుగా ఉండకండి అని చెప్తుంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో do not be an obstacle. Do not be an obstacle. Obstacle అంటే అడ్డంకిగా ఉండడం. ఓకే, నెక్స్ట్ వన్ is నా ముందుకు రాకు. నువ్వు నా ముందుకు రావద్దు అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో do not come in front of me. Do not come in front of me. Next one is సైగ చేయవద్దు. సైగలు చేసి మాట్లాడవద్దు అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో do not gesticulate. Do not gesticulate. Gesticulate అంటే సైగలు. నెక్స్ట్ వన్ is మీ పరిమితుల నుండి బయటపడకండి. మీ పరిమితుల నుండి బయటపడకండి అని చెప్తుంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో do not get out of your limits. Do not get out of your limits. Next one is ప్రస్తుతం అందరూ స్వార్థపరులే. ప్రస్తుతం అందరూ కూడా స్వార్థపరులే అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో everybody is selfish at present. Everybody is selfish at present. Next one is మీరు అతన్ని మర్చిపోయారా? మీరు అతన్ని మర్చిపోయారా? దీనిని ఇంగ్లీష్లో have you forgotten him. Have you forgotten him? మీరు అతన్ని మర్చిపోయారా? నెక్స్ట్ వన్ is దాదాపుగా మాట్లాడాడు. అతను దాదాపుగా అన్నీ మాట్లాడేశాడు అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో he almost spoke. He almost spoke. Next one is అతను మీ ముఖం మీద చెప్పగలడు. అతను అంతా మీ మొహం మీద చెప్పేయగలడు అని చెప్తుంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో he can say it to your face. He can say it to your face. Next one is అతనికి జ్ఞానం లేదు. అతనికి జ్ఞానం లేదు, తెలివి లేదు అని చెప్తుంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో he lacks wisdom. He lacks wisdom. Wisdom అంటే జ్ఞానం, తెలివి అని అర్థం. నెక్స్ట్ వన్ is నేను ఆహారం తీసుకోబోతున్నాను. నేను ఆహారం తీసుకోబోతున్నాను. దీనిని ఇంగ్లీష్లో I am about to take food.
I am about to take food. నేను ఆహారం తీసుకోబోతున్నాను. నెక్స్ట్ వన్ is నేను విదేశాలకు వెళుతున్నాను. నేను విదేశాలకు వెళ్తున్నాను. దీనిని ఇంగ్లీష్లో I am going abroad. I am going to abroad or I am going to foreign countries. Okay, next one is మీ ముందు నేను దోషిని కాదు. మీ ముందు నేను దోషిని కాదు అని చెప్తుంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో I am not guilty before you. I am not guilty before you. Next one is నాకు ఒక గ్లాసు నీరు కావాలి. నాకు ఒక గ్లాసు నీరు కావాలి అని చెప్తూ ఉంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో I need a glass of water. I need a glass of water. Next one is నేను నీ గురించి ఉన్నాను. నేను నీ కోసమే ఉన్నాను అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో ఇంగ్లీష్లో I am regarding you. I am regarding you. నేను నీ కోసమే ఉన్నాను, నీ ప్రకారంగా ఉన్నాను అని అర్థం. నెక్స్ట్ వన్ is ఆయనతో నాకు బాగా పరిచయం. ఆయనతో నాకు చాలా బాగా పరిచయం అని చెప్తుంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో I am very familiar with him. I am very familiar with him. Next one is ఇది అక్కడ అందుబాటులో ఉంది. ఈ వస్తువు ఆ ప్లేస్లో అందుబాటులో ఉంది అని చెప్తుంటాం కదా, అటువంటి సందర్భంలో it is available over there. It is available over there. Next one is ఇది సరైనది కాదా? ఇది సరైనది కాదా అని అడుగుతూ ఉంటాం కదా, దీనిని ఇంగ్లీష్లో it is not the right. It is not the right. ఇది సరైనది కాదా? నెక్స్ట్ వన్ is నేను సరైనదిని అనుకున్నాను. నేను సరైనది అనుకున్నాను. దీనిని ఇంగ్లీష్లో I did what thought proper. I did what thought proper. Next one is మీరు దేనికోసం ఇక్కడ ఉన్నారు? మీరు దేని గురించి ఇక్కడ ఉన్నారు అని అడుగుతూ ఉంటాం కదా, అటువంటి సందర్భంలో what are you here for? What are you here for? Next one is మీరు అతనికి ఎందుకు వ్యతిరేకంగా ఉన్నారు? మీరు అతనికి ఎందుకు వ్యతిరేకంగా ఉన్నారు అని అడుగుతూ ఉంటాం కదా, అటువంటి సందర్భంలో why are you against him? Why are you against him? Against అంటే వ్యతిరేకం.